కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలోని State Bank of India A T M మిషన్ను మంగళవారం తెల్లవారుజామున ఎత్తుకెళ్లిన విషయానికి NRS news ప్రసారం చేసిన విషయానికి తెలిసిందే. అయితే నిందితులు అంతరాష్ట్ర ముఠాగా పోలీసులు ప్రాథమిక ధృవీకరణకు వచ్చి గాలింపు చర్యలు ముమ్మరం చేపట్టారు. అయితే సదరు దొంగల ముఠాలో ఆరుగురు వరకు సభ్యులు ఉన్నట్టు సీసీ కెమెరాల్లో నమోదైన ఛాయచిత్రాల ద్వారా తెలుస్తుంది. ఎంత దర్జాగా జులాయి సినిమాలో బ్యాంకు దోపిడీ సన్నివేశానికి తగ్గట్టుగా మాస్కులతో, రైన్ కోట్ ఎలాంటి క్లోజ్ దొరకకుండా అన్ని ధరించి ఏటీఎం మిషన్ను ఎంత దర్జాగా తీసుకెళ్తున్నారో దొంగతనానికి సంబంధించిన తీరును సీసీ కెమెరాలో నమోదైన ఛాయాచిత్రాలను మీరే చూడండి. అనంతరం దొంగలు వాహనాన్ని మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో పోలీసులు గుర్తించారు. టోయోటా క్వాలిస్ వాహనంను వదిలి దొంగలించిన రెండు ద్విచక్ర వాహనాల మీద పరారైనట్టు గుర్తించారు. ఏటీఎం మిషన్లో సుమారు మూడు లక్షల తొంభై ఐదు వేల నగదు ఉన్నట్లు అధికారులు తెలిపారు. సంబంధిత బ్యాంక్ అధికారి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు.